నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు ఇవిడేస్తున్నా సార్. నేను ఆ, ఢిల్లీ నుంచి వెళ్తున్నా అని ఒక రెండు మూడు వీడియోలు చేసింటి. ఒకటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్లస్ నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా కొన్ని వీడియోలు చేసిన. అందులో ఆ వీడియోస్ చూసి నువ్వు కూడా పోతాము. అయితే నా వెనకాల ఒక అబ్బాయి ఉన్నాడు మంచిర్యాలు. అయితే వీళ్ళు ఢిల్లీకి వాళ్ళ వాళ్ళ పర్సనల్ పనుల మీద వచ్చిర్రు. వీళ్ళందరు స్టూడెంట్స్. ఈ కళ్ళద్దాలని ఇడిచిపెట్టి మిగతా వాళ్ళందరు స్టూడెంట్స్. ఆయన బిజినెస్ మ్యాన్. అయితే వీళ్ళు అమెరికా పోవడానికి వీసా దానికోసం వచ్చిర్రు. ఒక ఇద్దరు ఏమో సక్సెస్ అయ్యారు, మిగతా వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టుకున్నారు. నాకు కాల్ చేసిర్రు, అన్న ఇట్లా మేము ఒక ముగ్గురం నలుగురం ఉన్నామంటే ఆ, సరే మరి రారి తీసుకపోతా అంటే నేను పెట్టిన లొకేషన్ కాడికి వచ్చిర్రు. అందరిని ఎక్కించుకొని వస్తున్నా. ఈయన కాడికి వెళ్ళి చాలు చేద్దాం. ఈయన నా ఫాలోవర్ కాదు కానీ అబద్ధం చెప్పిండు. రెడీ సాబ్, నీ పేరేంటిదే?
హర్షిత్ రెడ్డి.
ఏ ఊరు?
ఆదిలాబాద్.
నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఆమె అత్తలేవా?
Nine three nine two three five triple four nine.
Nine three nine two three five triple four nine తమ్ముంది phone number. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఇగో ఈయన కరీంనగర్. ఏం పేరు తమ్ముడు?
రోహిత్. సుమంత్.
ఏ ఊరు?
మంచిర్యాల. ఆనంద్.
కరీంనగర్.
కరీంనగర్. విజయవాడ.
విజయవాడ. ఏం పేరే?
నరసింహ.
అన్నయ్య మీది?
చందు, విజయవాడ.
విజయవాడ. ఓకే, మీరు నాకు ఎట్లా తెలుసు?
యూట్యూబ్లో చూస్తాను.
యూట్యూబ్ చూసి. వీళ్ళందరూ అక్కడ నాకు కలిసిరు సార్. వీళ్ళందరినీ ఇప్పుడు ఎక్కించుకొస్తున్నాయి. అన్న మంచిర్యాలు. అన్న సర్వీస్లో బిజినెస్ చేస్తాడు. వాళ్ళకన్నా బస్సులు కావాలంటే చెప్పుర్రి, మంచి మంచి బస్సులు వెతుకుతాడు ఢిల్లీలో. నాకు చాలామంది కాల్స్ చేస్తారు కానీ నాకు వీటి సబ్జెక్ట్ తెలియదు. ఎందుకు తెలియదు దాంట్లో తలకాయ పెట్టుడని నేను వాటి జోలికోలే. ఈ అన్నయ్య నాకు ఒక రెండు మూడు బండ్లు కూడా చూపెట్టిండు, మంచిగా ఉన్నాయి బండ్లు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ అన్నయ్య నెంబర్ నా దగ్గర ఉంది, మీకు చెప్తా, నాకు కాల్ చేయండి. ఇక బండ్ల విషయానికి వస్తే దా దా ఫోన్ పట్టు. హర్షిత్ రెడ్డి ఆయన గిని కొంచెం కెమెరామెన్ నిన్న రాత్రి మంచిగా తీసి. ఈ బండి two thousand twenty one Hyundai Creta one point five S X optional sun roof బండి, ఆటోమేటిక్ డీజిల్ వెహికల్. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, alloy wheels, A B S brake, cruise control, voice commanding, electric seat, driver seat ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ కూడా ఉంటాయి. కేవలం నలభై ఒక్క కిలోమీటర్ మాత్రం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బెంగళూరు ఒక కస్టమర్కి ఇప్పించిన. సార్ది ఫోన్ నెంబర్ చెప్పదాం అనుకున్నా, వీడియో అడవుల్లా నెంబర్ రాసుకుని మర్చిపోయినా, ఫోన్లో ఉంది. మీకు ఏమైనా కావాలి ఇంక ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు నెంబర్ మెసేజ్ చేస్తా, కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి కస్టమర్కు ఢిల్లీలో పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన. Hyundai Creta one point five S X optional diesel బండి, ఆ, ఢిల్లీ ప్రైస్ పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. బై రోడ్ బండి ఇప్పటి వరకు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా. ఈ బండికి సంబంధించిన ఆ, సార్కు మొత్తం ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్ని పెట్టిన ఆయన షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నాడు. జెన్యున్ అన్న తర్వాతనే బండి ఆయనకు నచ్చినాకనే ఆయన అమౌంట్ మొత్తం నిన్న రాత్రి ట్రాన్స్ఫర్ చేసిండు. ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు కొంచెం లేట్ అయింది. దానివల్ల ఈ బండి మేము కొంచెం ఢిల్లీ నుంచి లేట్గా వెళ్ళినాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. నేను కస్టమర్ కూడా ఆ విషయం చెప్పిన. ఓకే అయిన తర్వాతనే ఆయన వీళ్ళకు అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ చేసిండు. వాళ్ళకు అమౌంట్ అంతా హ్యాండ్ ఓవర్ అయిపోయింది. నేను వాళ్ళ దగ్గర ఇంకోటి ఇన్నోవా క్రిస్టా కూడా తీసుకున్నా, two thousand sixteen V version. అది అక్కడనే వదిలేసి ఈ బండి తీసుకొని వెళ్ళొచ్చిన. నేను మళ్ళీ పదకొండు తారీఖు నాడు ఉదయం ఢిల్లీ వెళ్తున్నా. రాంగా రెండు ఇన్నోవా క్రిస్టలు ఉంటాయి. ఒకటి ట్వంటీ టూ మోడల్, ఒకటి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్. రెండు కూడా అమ్మే బండ్లే. ఒకటి జీ వర్షన్, ఒకటి వి వర్షన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుర్రి. ఆ టైంలో కూడా ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు ఎక్కించుకొని వస్తా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. బెంగళూరు నుండి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ నన్ను నమ్మి మొత్తం పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిండు. నేను బై రోడ్ బండి తీసుకొస్తున్నా. చాలా మంది అన్నా నువ్వు ఓలో మాకు తెలియదు, నీకు పైసలు ఇస్తే నువ్వు వారిపోతే ఎట్లా అంటారు. ఆ బాపతి నేను కాదు సార్, నేను జగిత్యాల అసెంబ్లీకి ఎమ్మెల్యేకి పోటీ చేసిన. మీరు గూగుల్లో కొట్టి చూసినా నా బయోడేటా వస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నిలబడ్డా రెండు వేల పద్నాలుగులో. మీరు అప్పుడు కాన్స్టిట్యున్సీ లిస్ట్లో నా పేరు ఉంటుంది విలాసాగరం రమేష్ అని సెర్చ్ చేయరి. లేకపోతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోర్రి. ఈ మనిషిని నమ్మితే పైసలు ఇస్తే ఇటు అత్తడా అటే వీక్తాడా అని కూడా తెలుసుకోర్రి. అత్తడంటేనే పైసలు పంపుర్రి, లేదు ఇటు అటు నుంచి అంటే నేపాల్ పోతాడు అనుకుంటే మాత్రం పైసలు పంపరు. ఈ బండి ఈ సారు పేరు చెప్పకన్నాడు, ఫోన్ నెంబర్ కూడా చెప్పకన్నాడు. హైదరాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళది ఈ బండి. ఈ సారు నాకు ఫస్ట్ ఒక పదిహేను వేల రూపాయలు బండి కోసం సెర్చ్ చేయమని పంపించిండు. నేను రెండు బండ్లు చూడంగానే ఫస్ట్ బండి ఇది సెకండ్ బండి. ఫస్ట్ ఒక బండి చూసినా కాకపోతే దానికి సన్ రూఫ్ లేకుండే, సన్ రూఫ్ కావాలన్నాడు. లాస్ట్కి ఈ బండి దొరికింది. ఈ బండి ఇప్పుడు వెనుక ఎంతమంది అయితే ఎనిమిది మంది ఉన్నారో వీళ్ళకు ఈ బండి బాగా నచ్చింది. ఇలా నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అంటారు. అలా అలా కొట్లాడుతున్నారు. బండి అట్లా ఉంది దీని పర్ఫార్మెన్స్. బండి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా చేయించిండు. ఆ దగ్గర దగ్గర రెండు రెండున్నర లక్షలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించిండు. ఈ సార్కు హైదరాబాద్ సార్కి బండి నచ్చింది. తొమ్మిది లక్షల ముప్పై వేలకు రెండు వేల పంతొమ్మిది December Hyundai Verna one point six S X automatic sun roof బండి, push button start, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S brake, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. బండికి ఈ షేప్ అంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది. బండి చుట్టూ కూడా ఒక రకమైన డిజైన్, అలాయ్ వీల్స్ కూడా షోరూమ్ కావు, కస్టమర్ బయట ఆల్టరేషన్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. తొమ్మిది లక్షల ముప్పై వేలకు ఢిల్లీలో ఇప్పించిన. ఈ బండి కొన్న వాళ్ళు హైదరాబాద్ సిటీలో ఏదైతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉందో వాళ్ళు కొన్నారు. ఆ సార్ ఫోన్ నెంబర్ చెప్పకన్నాడు, అందుకే చెప్తలేను. బండి మొత్తం ఒరిజినల్. నేను సార్కి బండి ఫస్ట్ వీడియో కాల్ కూడా చూపెట్టిన. సార్కు బండి నచ్చింది. నచ్చిన తర్వాత డైరెక్ట్ వాళ్ళ నెంబర్ ఇచ్చేసిన, వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళకే అమౌంట్ ఫోన్పే చేసిండు. ఫస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్, తర్వాత అకౌంట్ నెంబర్ పెడితే మిగతా అంతా ఆర్టీజీఎస్ చేసిండు. నాకు ఇవ్వాల్సిన డీజిల్ టోల్గేట్ పైసలు కూడా నాకు ఇచ్చేసిండు sir. Bumper to bumper original ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. Hyundai Verna one point six S X auto gear diesel బండి ఢిల్లీలో తొమ్మిది లక్షల ముప్పై వేలకు ఇప్పించిన. ఇప్పుడు బై రోడ్ వస్తుంది. ఇప్పటి వరకు ఏడు వందల కిలోమీటర్లు అన్ని నడుపుకుంటూనే వచ్చినాం. ఏ బండి కూడా టోచన్ కట్టింది కాదు, కంటైనర్లు వేసిన బండ్లు కూడా కాదు. కావాలంటే ఇప్పుడు ఇలా రెడ్డి సాబ్ వీడియో తీసే రెడ్డి సాబ్ ఫోన్ నెంబర్ ఉంటుంది, కనుక్కోరి. ఇది ఈ బండి వాళ్ళకు నేను రెండు వేల ఇరవై ఒకటిలో Mahindra X U V five double zero W ten ఇచ్చిన. సత్యనారాయణ సార్ పేరు, విజయవాడలో ఉంటాడు. అయితే ఆ సారు ఆ బండి తీసుకున్నాక టూ ఇయర్స్ వరకు వాళ్ళకి మంచిగా నడిచింది, ఇప్పుడు కూడా నడుతుంది. వాళ్ళకి ఇంకొంచెం ఇంకో ఫైవ్ సీటర్ బండి కావాలని నాకు మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ నాకు ట్రాన్స్ఫర్ చేస్తే, మరి నేను పలానా రోజు ఢిల్లీ పోతున్నా అంటే మేము కూడా వస్తాం భయ్యా మీరు ఎల్లూరు అంటే నా టికెట్ పెట్టినాక వాళ్ళు నేను పోయినాక నెక్స్ట్ డే వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళకి ఒక ఐదారు వెహికల్స్ చూపెట్టిన, అందులో వాళ్ళకి బ్రీజా నచ్చింది. ఢిల్లీలో ఈ బండి two thousand sixteen model, manufacturing అదే, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అదే, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు మారలే. ఒక డిక్కి డెంటింగ్ పెయింటింగ్ అయింది, అది కూడా వాళ్ళకి చూపెట్టిన. ఐదు లక్షల డెబ్బై వేలకు ఢిల్లీలో ఈ బండి వాళ్ళకి ఇప్పించిన. వాళ్ళు బండి నాకు పేమెంట్ ఇచ్చేసి వాళ్ళు మళ్ళీ ఫ్లైట్కి రిటర్న్ వెళ్ళిపోయారు. మెడికల్ రిప్రజెంటేటివ్ అయినాయి, అంతే కదా డైలాగ్ అంతే అంటారు కదా, మెడికల్ రిప్రజెంటేటివ్.
అదే.
నాకు ఇంగ్లీష్ ఎక్కువ రాదు, అందుకే మళ్ళీ మళ్ళీ ఎప్పుడైతుంది. ఆ సారు మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. నేను దీన్ని కరోల్బాగ్ తీసుకుపోయి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏంగా కూడా దీన్ని వీడియో చేసిన. ఈ బండి సార్కు నేను ఢిల్లీలో ఐదు లక్షల డెబ్బై వేలకి ఇప్పించిన. Maruti Vitara Brezza Z D I auto manual transmission, two air bags వస్తాయి, auto climate control A C, alloy wheels, A B S brake, four power windows, power steering వస్తుంది. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine. ఈ బండి విజయవాడ వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా నేను చూపెట్టిన. ఆ సార్ వాళ్ళకు కూడా చాలా మంది కాల్ చేసి ఈ బండి అమ్ముతాం అని అడిగిరట. అమ్మేటోడు కాదు ఆయనే, వాళ్ళకు తిరగడానికి వెహికల్ అవసరం, మైలేజ్ కోసం ఈ బండి కొనుక్కున్నారు. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. దీని వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టిన సార్, ఒకసారి బండి మళ్ళీ ఒకసారి చూసుకోర్రి. మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకొస్తాం. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, వెనక ఒక డిక్కీ ఇడిచిపెట్టి ఈ బండి సార్కు నేను ఇప్పించిన. దీనికి మేము తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ బండి పట్టుకొని కరోల్బాగ్ పోంగా బ్రిడ్జ్ ఎక్కినా కాడ బ్రిడ్జ్ మీద ఏదైతే అడ్డ పట్టీలు ఉంటాయో సేఫ్టీ, అది జెయింట్ పట్టి దాంట్లో పడ్డప్పుడు వెనకాల సాక్స్ సౌండ్ వచ్చింది. సౌండ్ రాగానే ఎవరి దగ్గర అయితే బండి కొన్నామో అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళకి కూడా ఫోన్ చేసిన, సార్ వెనక సాక్సులు వీక్ ఉన్నాయి, నేను సాక్సులు చేంజ్ చేపిస్తున్నా అన్నాక వాళ్ళు చేస్తారా అన్నాడు. ఎందుకు ఏడు సార్ మనం పైసలు ఇచ్చి కొనుక్కున్నాం అన్నాక ఆడికి కొంగనే వానికి చెప్పిన భయ్య రెండు సాక్సులు పోయినాయి అన్నాక నా ముంగటనే మారుతి సుజుకి కంపెనీ రెండు కొత్త సాక్సులు తీసుకొచ్చి ఆ గ్యారేజ్లో నా ముంగటనే రిప్లేస్ చేసిండు. అది కూడా నేను మీకు చూపెడతా. మేము ఇప్పటి వరకు దగ్గర దగ్గర నేను ఒక చెప్పుకుంటే పెద్ద సంఖ్య అవుతుంది కానీ ఒక వంద రెండు వందల మందికి బండ్లు తెచ్చిచ్చిన సార్. కానీ ఎవరు డబ్బులు ఇచ్చినా బండి బై రోడే వచ్చింది, కంటైనర్లు వేయలే. ఒకటిసారి వేసినా బాగా ఇబ్బంది పడ్డా, అవి రావడానికి పదిహేను రోజులు పట్టింది. కస్టమర్ల ఫోన్ల మీద ఫోన్లు, నీ బండి అసలు వేసినావా వేయలేదా, ఏడు దాకా వచ్చింది, గిన్ని రోజులు కంటైనర్లు మావాడు తెప్పించమన్నా నాలుగు రోజులకే వచ్చింది, ఐదు రోజులకే వచ్చింది అని కూడా అన్నారు. ఇక కంటైనర్ లేట్ అయితే దానికి నేనేం చేయగలను సార్. బై రోడ్ అంటే రెండు ఇరవై నాలుగు గంటల బండి తీసుకొచ్చి ఇంటికాడ పెడతా, కానీ కంటైనర్ అంటే ఒకడు అప్ అండ్ డౌన్, అది దానికి అన్లోడింగ్ లోడింగ్, ఒకడు ఆగుతారు, తెల్లని దాకా నడుపుతారు, పొద్దున్న దాకా వంటారు, ఇవన్నీ ప్రాసెస్లు ఉంటాయి. అందుకే లేట్ అయింది. బండ్లు కూడా కంటైనర్లు ఎత్తే రెండు సైడ్ మిర్రర్లు ఇరిగిపోయినాయి. అవన్నీ మనమే మళ్ళీ కస్టమర్కు సమాధానం చెప్పాల్సి వచ్చింది. అందుకోసం అప్పటి నుంచి కంటైనర్లు ఎత్తలేను. నేను ఏ బండి తెచ్చినా బై రోడే తెస్తా సార్. బై రోడ్ తెస్తే ఏమవుతుందంటే బండ్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకి యమునా ఎక్స్ప్రెస్ I mean అవతల పడుతుంది. అప్పుడు మనం రిటర్న్ తీసుకుపోయి బండి వానికి రిటర్న్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం కంటైనర్లు వేసిన తర్వాత ఇక్కడ దిగినాక అది యాభై కిలోమీటర్ అయినాక ఇంజన్ కూర్చుంటే మనం వాళ్ళని ఏం అడగలేం, వాళ్ళు మనకి కూడా ఏం చెప్పలేరు. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బండ్లే ఉంటాయి సార్. ఈ సెకండ్ హ్యాండ్ బండ్లకు ఏం గ్యారంటీ వారంటీ ఏముండదు. నేనైతే బండ్లే డీజిల్ పోసుకొని ఇంటి దాకా తీసుకొస్తున్నా. మీరు ఆడికి వచ్చినాక ఈ డీజిల్ బండ్లే పెట్రోల్ పోసి నడిపించి ఖరాబ్ చేసుకుంటే దానికి నేను ఏం చేయలేను. ఇది బండి స్టోరీ. మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నేను మళ్ళీ పదకొండో తారీఖు నాడు వెళ్తున్నా. నా mobile number nine eight four nine three six four two four seven nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ప్రెసెంట్ నేను ఇప్పుడు మధ్యప్రదేశ్ ఆ, సాగర్ జిల్లాలో ఈ గుట్టలలో వీడియో చేస్తున్నా. నేను మళ్ళీ ఆ, రేపు ఆ, ఉదయం వరకు జగిత్యాలలో ఉంటా. రేపు సాయంత్రం మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఒకసారి పని చేయండి, సాక్సులు చూపెడదాం వెనకాల. ఇగో సార్ కొత్త సాక్స్. Okay right.